అనుకోని దరిచేసుక జంగమా,
నన్ను నీ వాడనుకోని దరి చేసుకో సంగామా,
నన్ను నీ వాడనుకోని దరిచేసుక జంగమా,
నీ భక్తుల బలి మమ్ముల కాపాడుకో సంగామా,
నీ భక్తులమని మమ్ముల కాపాడుక జంగమా,
నీ భక్తుల బలి మమ్ముల కాపాడుకో సంగామా,
నీ భక్తులమని మమ్ముల కాపాడుక జంగమా,
నేనైతే నిన్ను నమ్మిన సంగామా, దిక్కెవరు లేరు నాకు నువ్వు తప్ప, దిక్కెవరు లేరు నాకు నువ్వు తప్ప,
ఓ నన్ను నీ వాడనుకోని దరిచేసుక జంగమా,
నీ భక్తుల బలి మమ్ముల కాపాడుకో సంగామా.
నీ భక్తులమని మమ్ముల కాపాడుక జంగమా.
శంకర, నీవు తప్ప నన్ను కాపాడేవారు ఎవరు లేరని కోటి వేల దేవతలకు దండం పెట్టి చేదు దేవో ఎల్లకుమారాజు, దేవో ఎల్లకుమారాజు,
ఏయ్ మహారాజా
అందరికన్నా చిన్నవాడు జమదగ్ని మునిరాజు స్తంభమేల అంతమున్నడు దండివాడు. ఆ యొక్క కోటి వేల దేవతలకు దండమన్నాడు. ఒక్క యోజన ఎక్కబట్టే రెండు యోజన నాలుగు యోజన ఎక్కబట్టే నాలుగున్నర నాలుగున్నాయి. ఎనిమిది రోజుల యోజనాల ఎక్కబట్టే ఎనిమిదిన్నర నాలుగున్నాయి. పన్నెండుల యోజనాల ఎక్కబట్టే కోటి వేల దేవతలకు దండమని ఆ యొక్క జమదగ్ని మునిరాజుల సంగతి మీద దెబ్బ కూడా కొట్టబట్టేనా జాగ్రత్తవే దెబ్బ పట్టిండు. నడవండి ఏనాడే పిల్లగాడు ఆ యొక్క జమదగ్ని మునిరాజు తర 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 స్తంభం దారిండు. అరవై ముళ్ళ పాక చుట్టిండు, ముప్పై ముళ్ళ తోటి కట్టి అరవై ఆరు రాజ్యాలు డెబ్బై ఐదు దేశాల ఉత్తరాలు ఎప్పుడు రాస్తున్నాడో కోటి వేల శివ సంతులే. ఆకారడి సంపాది మీ ఆకారడి వాళ్ళ మీ ఆకారడి సంపాది మీ ఆకారడి. ఆగో కోటి వేల దేవతలు శివసత్తులు శివాలు దుర్గాలు ఉషో ఉషో అని విధంగా టైరు అన్నాడు. ఎక్కడ దేవతలు అక్కడ వేనోలే. అమ్మవారు రేణుకా ఎల్లమ్మ దేవాల దేవతలు చూడంగా నా పూలమాల పట్టుకొని ఎల్లమ్మ ఎల్లమ్మ ఆగో ముని రాజు వేడుక ఉన్నది రేణుకా ఎల్లమ్మ.
కోరుకున్నట్టు అటువంటి నా కొంగుల పడ్డడు. ఆ అటువంటి నేనెట్లా పుట్టిన్నో ఆ మునిరాజు అట్లనే పుట్టిండా అని మేడవీనున్న రేణుకి ఎల్లమ్మ పందెం లోపల గెలిచిన మునిరాజు నా భర్త అని మాల పట్టుకొని పూలమాల పట్టుకొని మునిరాజు వేడికి వస్తున్నదో అయ్యా.
రామ రామనే రామ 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 రామ
ఏ
రామ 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 రామ
అడవిల్ల రేణుకా ఎల్లు రామ రామ.
రామ.
అటువంటి రేణుక ఎల్లమ్మ కిరలేదు. మరి ఎటువంటి ఆ గడియ లోపల పూలమాల తీసుకువచ్చి మునిరాజు మెడ లోపల వేసింది. ఓ లోకులారా,
రామ
మెడ లోపల వేసిన రేణుక ఎల్లమ్మ ఏమంటున్నది? ఏమన్నది? యారుగురు బావల కళ్ళ చూసిండ్రు.
ఆ
ఏమిటయ్యా ఓ అటువంటి ఏనాటి బావలాల, మీరు కనుకనే మీ కన్న చిన్నోడు మీ తమ్ముడు పందెముల గెలిసిండు.
ఆ ఆ
మీరు పెద్దోళ్ళు కాబట్టి మా పెళ్లి చూడద్దు మీ కళ్ళతోటి, మీకు పెళ్లి పేరంటం లేదు కాబట్టి మీరు వెళ్ళిపోండి వెళ్ళిపోండి బావలాలా ఓ బావలాలా పోరి ఉండద్దు.
ఆ ఆ హాయ్ రామ.
ఈ మాట అనుకున్నవాడు షేపు రేణుకెల్లమ్మ ఓపిక పట్టలేక భావనాల మీరు ఓడిపోయినరు.
ఆ
మీరు ఆరుగురు పెద్దోళ్ళు మీ తమ్ముని కింద ఓడిపోయినప్పుడు మా పెళ్లి చూస్తే అదృష్టం మీకు లేదు,
సైరా
ఆ
మా పెళ్లి మీరు చూడద్దు.
ఏ
ఎల్లు ఎల్లు అని ఎల్లమ్మ తల్లి ఎప్పుడు ఎల్లగొడుతున్నదో ఆరుగురు మునుల కళ్ళ చూసి ఏమి రోరి తమ్ముడా రానా తమ్ముడో,
ఆ ఏమిలో తమ్ముడా నా తమ్ముడా,
ఇక ఏమి రోరి తమ్ముడా రానా తమ్ముడా,
ఏమిలో తమ్ముడా నా తమ్ముడా,
మనము పుట్టంగా ఏడుగురము నా తమ్ముడు,
మనము పుట్టంగా ఏడుగురము నా తమ్ముడా,
మనము పెరగంగా ఏడుగురము నా తమ్ముడా,
మనము పెరగంగా ఏడుగురము నా తమ్ముడా,
ఇక ఇన్ని రోజుల బట్టి నా తమ్ముడా,
ఇన్ని రోజుల బట్టి నా తమ్ముడా,
ఇక మన వల్ల పెరిగినవు రా నా తమ్ముడు,
మన వల్ల పెరిగినమురా నా తమ్ముడా,
ఇక మన వల్ల పెరిగినవు రా నా తమ్ముడా,
మన వల్ల పెరిగినమురా నా తమ్ముడా,
ఇక ఏమిటమ్మ రేణుకానే ఓ రేణుకా,
ఏమిటమ్మ రేణుకానే ఓ రేణుకా,
ఇక మా తోడ పుట్టినాడు మా తమ్ముడు,
మా తోడ పుట్టినాడు మా తమ్ముడు.
మా తోడ పుట్టిండు మా తమ్ముడి పెళ్ళని మేము సంబరపడతంటే ఎల్లుండి బావలాల వెళ్ళి పొమ్మంటుండ్రు. ఓరి తమ్ముడా జమదగ్ని రాజా, పెళ్ళంటే సంబరపడతాను, నీ భార్య బతుకుండి ఇటస్తలేవురా తమ్మి, అన్నదాని ఒక్క మాట అంటలేవు, అడ్డం తిరుగుతలేవురా తమ్ముడా.
ఆ ఆ ఏ
ఏ రేణుక ఎల్లమ్మ, మా అన్నదమ్ములకు నువ్వెప్పుడు ఆపుతానో మా తమ్మునికి మమ్మల్ని ఆపినప్పుడు రానున్న లోకం పుట్టన్నది లోకం పెరగన్నది, మమ్మల్ని నువ్వు అన్నదమ్ములు ఎడవాపరాదు, అన్నదమ్ముల కూడున్న కుక్కలయ్యద్దు.
ఆ ఆ ఆ
పెండేరాక అన్నదమ్ములు ఒక్క తల్లి కడుపులో పుట్టోళ్ళు ఒకరి కంచంలో ముక్క ఒకరు తీసుకొని తింటారు.
ఆ
పెండ వచ్చినాక కూడున్నోళ్ళు కుక్కలైతారాట, కూడున్నోళ్ళు కుక్కలైనట్టు మమ్మల్ని ఎడవాసి పొమ్మంటాను, మమ్మల్ని కాదని వెళ్ళి పొమ్మంటున్నావు కాబట్టి రానున్న కాలం లోపల మేమెట్లా వాసిపోతున్నామో మీరు భార్య భర్తలు గట్ల వాసిపోదురు.
ఆ ఆ ఆ ఆ
మేమెట్లా బాధపడుకుంటా పోతానమో మీరు గట్ల బాధ వంటి నువ్వు బాధపడుకుంటా పో అన్నది రేణుక ఎల్లమ్మ అని సట్టించి శాబాన మురుడన్నా పెట్టేనా,
ఆ ఆ సత్తించి శోభాన మున్నన్నా వెత్తేనా,
సట్టించి శాబాన శాబాన పెట్టేనా.
సత్తించి శోభాన మున్నన్నా వెత్తేనా,
ఎలాగే మహారాజో రాజాకే మహారాజా,
ఎలాగే మహారాజో రాజాకే మహారాజా.
రేణుక ఎల్లమ్మ మేమెట్లా వాసిపోతానమో రానున్న కాలం లోపల మీరు భార్య భర్తల గట్ల వాసిపో అన్నది సట్టించి శాపన పెట్టి ఇక అడవి తొవ్వా పట్టనా.
ఆ అడవి తొవ్వట్టిన
ఇక ఆరుగురు ముళ్ళు ఇక అద్దు వారాబడివిలా ఇక వాళ్ళు పోతా ఉన్నారు.
ఆరుగురు మునులు అద్దు అనాబడినా వాళ్ళు పోతా ఉన్నారు.
మా తోడ పుట్టినోడికి పిరికడ అక్షంత లేకుండా వేసినవు, తమ్ముని పెళ్లి చూస్తే బాగి మాకు లేకుండా లేకుండా ఎత్తివా రేణుకా ఎల్లమ్మ
ఆ
అని సట్టి.
అని బాధపడకుంటా ఆగో ముళ్ళు వెనక ముందు ఆలోచించుకుంటా ఏనాడు బాధపడకుండా ఎప్పుడు పోతున్నారో చిన్నోడు జమదగ్ని మునిరాజు నేను రేణుక ఎల్లమ్మకు భర్తనైతన్నా, శంకరునికి అల్లున్నైతున్న, పార్వతమ్మకు అల్లున్నైతున్నా అని రేణుక ఎల్లమ్మ దగ్గర ఉన్నాడు.
ఆ ఆ ఆ ఆ ఆ
ఆగో అనలాల మీరు పోతాన్రా అన్న ఆగుండ్రన్నమాట మునిరాజు నోటికి రాలేదు.
ఆ
ఆగో అటువంటి ఇక్కడికి దగ్గర ఆగో ఎప్పటికిప్పటికంటారు పాలు మర్చినాడు పాలోడు పగన్నట్టు
ఆ.
ఆ
ఆ మునుడు అనగా నేను పోలేదు.
ఆ
అప్పుడు లోకాల శంకరుడు కళ్ళ చూసి, అల్లుడా జమదగ్ని ముని రాజా, నా బిడ్డకు నీకు లగ్గం చేస్తా అని ఆ గడియ లోపల పచ్చలు కొట్టి పందులు వేసి నిమ్మలు కొట్టి నీడలు వరిసి ఆకాశమంత పందిరి వేసి భూదేవరంత గద్దెలేసి సిగ్గుడాకు తరుణాలు శివకంకణాలు మామిడాకు తరుణాలు మరికంకణాల కింద ఆనాడు దినమందు రేణుక ఎల్లమ్మకు ఆ మునిరాజుకు దేవాను దేవతలు రావన్నా అని ధైర్యంగా రాసిండు.
ఆ ఏయ్ ఆ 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
ఎల్లమ్మ పెళ్ళంటే దేవాను దేవతలు దేవగణాలు అరవై కోట్ల ఏడు అంగలింగాలు ఆచారవంతులంతా ఆగు అటువంటి వస్తున్నారు అయ్యా.
ఆ ఆ ఆ
పోలు పోసి పోలు వీణ అటువంటి ఏనాడు కాని పెట్టి ఆగో అడవిల్ల రేణుక ఎల్లమ్మకు ముని రాజుకు పెళ్లి ముస్తాబు తయారు చేసి
ఆ ఆ
పెళ్లి పిలగల్ల తయారు చేసి రేణుక ఎల్లమ్మను ముని రాజులు కూసుండబెట్టి ఆగో బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఆగో అటువంటి ఆ గడియ లోపల ఆగో అటువంటి లక్ష్మీ పార్వతి సరస్వతి ఆగో అమ్మవారులు ఉండంగా దేవతల సమక్షం లోపల ఆగో లగ్గం చేస్తున్నారయ్యా ఓ లోకులాలో.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ. ఆ.